కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ సుమారు ఒక ఇరవై ఎనిమిది వేల మెజార్టీతో గెలవబోతున్నాడు నవీన్ యాదవ్ గారే. కావున ఆ యొక్క గెలుపుకు ముఖ్య కారకులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మా స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ భూపతి రెడ్డి గారు కూడా జూబ్లీహిల్స్లో ప్రచారం చేశారు కాబట్టి అక్కడ బ్రహ్మాండమైన మెజార్టీ రావడానికి కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలే ఈరోజు గెలిపించాయి. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ప్రతి ఒక్క ఎలక్షన్లో మున్సిపల్ కానీ ఇదే సత్తాతో కాంగ్రెస్ శ్రేణులందరూ ఇదే ముందు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు పేద ప్రజలకు ఇదే ఇదే సంక్షేమ పథకాలు, బస్సు, ఉచిత బస్సు కానీ, సన్న బియ్యం కానీ, మరియు పేదవారికి గృహాలు కానీ అనేకమైన సంక్షేమ పథకాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే ఎలక్షన్లలో, లోకల్ బాడీ ఎలక్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రతి జిల్లాలో జిల్లా పార్టీ జెండాలు ఎగరతా ఎగరడం ఖాయమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. యావత్ తెలంగాణ ఎదురు ఎదురు చూస్తున్నటువంటి Jubilee Hills, Jubilee Hills, Jubilee Hills. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు నర సంవత్సరం అవుతుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే ఈరోజు జూబ్లీ హిల్స్ గెలుపుకు కారణం. ఎందుకంటే ప్రజలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు చూసి ఈరోజు జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గారి గెలుపుకు కారణమయ్యారు. ఎందుకంటే మేము మొన్నటి వరకు కూడా జూబ్లీ హిల్స్ వెళ్ళొచ్చాము. జూబ్లీ హిల్స్లో మన ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు సార్ గూడు సార్ గారికి కూడా ఒక ఎనిమిది బూతులు ఇవ్వడం జరిగింది. ఆ ఎనిమిది బూతులో బ్రహ్మాండమైన మెజార్టీ రావడం జరిగింది. ఆ బ్రహ్మాండమైన మెజార్టీ జూబ్లీ హిల్స్ ప్రజలు ఇచ్చినందుకు వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇలాగే రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా ప్రజలు ప్రతి గ్రామంలో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం అనేది ఖచ్చితంగా ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం మొత్తం అర్థమైపోయింది. ఈ ఇలాగే సంక్షేమ పథకాలు మరీ రెండు సంవత్సరాల దాకా ఇంకా గవర్నమెంట్ ఉంది కాబట్టి మరెన్నో సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తీసుకొస్తామని చెప్పేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి జూబ్లీ హిల్స్ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.